స్వామివారి యొక్క ఆలయ నిర్మాణానికి రాయి ఇక్కడ సిద్ధంగా కనిపిస్తూ ఉంది. ఆలయ నిర్మాణం సగం పూర్తయింది. ఇంకా సగభాగం పూర్తి కావడానికి ఇక్కడ శిల్పులు అనేక రకాలుగా ఇక్కడ అనేక రకాల డిజైన్స్ని వాళ్ళు తయారు చేస్తూ ఇక్కడ ఉంచడం జరిగింది. చూడొచ్చు మనం, ఇదంతా కూడా స్వామి యొక్క ఆలయ నిర్మాణం యొక్క దేవాలయ ఆలయానికి రాయి అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. శిల సిద్ధంగా ఉంది. ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు శనివారము 13వ తారీఖు స్వామి సన్నిధానంలో 1 గంట ప్రాంతం అవుతుంది.
అందరూ కూడా ఒకసారి ముందుకు రండి. జెండా తీసి, స్వామి దండం పెట్టుకుని ఇక్కడ ఉన్నారు స్వామి. ఆయుష్మాన్
అదే నరసింహస్వామి, అదే స్వామి.
ఇది కూడా మనకి ఈ చెక్కలు కాకుండా
ఇవన్నీ పోతాయి. మొత్తం
ఫేమస్.
చూడు, ఏం కాదు చూడు.
పిల్లలు సిగ్గుపడ్డా కానీ ఒకసారి చూడు.
దానికి సంబంధం లేదు.
నరసింహస్వామి గుడి వాళ్ళే ఇక్కడికి ఎవరు వస్తే జంటలు అని తెలుసుకోవడానికి.
మనకు కనిపిస్తున్నటువంటి దంపతులు తిరువూరు ప్రాంత వాసులు. ఇక్కడ వివాహం చేసుకుని 3వ తారీఖు వివాహం చేసుకొని స్వామివారి యొక్క దర్శనానికి ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానానికి రావడం జరిగింది. చూడొచ్చు ఇక్కడ మనం. శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి యొక్క సన్నిధిలో ఈరోజు శనివారము స్వామివారి దర్శనానికి వేలాది మంది భక్తులు ఈరోజు కూడా రావడం జరిగింది. ఈరోజు స్వామివారు చాలా చక్కని మల్లెపూలతో అలంకరించబడి ఉన్నారు.
ప్రతిరోజు కూడా ఎర్రవరం అప్డేట్ అందిస్తున్నటువంటి సిరి ఈతరం భాస్కర్, ఎర్రవరం. ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో ప్రతిరోజు కూడా నిత్య అన్నదానము ఇక్కడ నడుస్తూ ఉంటుంది. వేలాది మంది భక్తులకు ప్రతిరోజు కూడా ఉచిత అన్నదాన కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి. ఉదయం 9 గంటల ప్రాంతం నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూడా ఉచిత అన్నదాన కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి. ఈ అన్నదాన కార్యక్రమానికి వేలాది మంది భక్తులు విరాళాలను ఇస్తూ ఉంటారు. ప్రతిరోజు ఎవరో ఒకరు ఉచిత అన్నదానానికి విరాళాలు ఇస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి సిరి ఈతరం భాస్కర్, ఎర్రవరం.
ఎందుకంటే మరి మళ్ళీ ఇప్పుడు నువ్వు కలిసినాక నేను కలవలేదుగా, గుర్తు చేస్తా దాన్ని. మరి ఏంది కాంతరాం అంటే ఇట్లా వరదయ్య గారు చెప్పిన ఫోటో పెడతారని చూసుకోండి. మీరు ఎవరినన్నా నచ్చిన వాళ్ళు ఒక మనిషిని
మీకు తెలిసిన వాళ్ళు పంపించండి. అది పోయటానికి ఆ కొట్టు చూపించడానికి అయితే పోతామని చెప్పి.
దాని గురించే వద్దు.
ఎక్కడ పోతున్నాడు ఈయన?
దర్శనం కట్టుకోండి. అటేనండి పోయేది.
ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో భక్తుల సంఖ్య ఉదయం నుంచి కూడా బాగానే రద్దీగా కనిపించింది. ముఖ్యంగా ఎండ తీవ్రత అనేది బాగా కనిపిస్తూ ఉంది. ఈరోజు ఎండ తీవ్రత దాదాపుగా చూస్తే 42 డిగ్రీల సెల్సియస్ను చూపిస్తూ ఉంది. ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధిలో భక్తులు ఎండను సైతం కూడా లెక్క చేయకుండా స్వామి యొక్క దర్శనానికి ప్రతిరోజు కూడా నిత్యం భక్తులతో రద్దీగా ఉంటుంది.
దండం పెట్టుకో.
ఓహో, మండాది తీశారు. వాడు సీన్ కొడుకు.
అవుతున్నారేంట్రా? వీళ్ళరా?
అది పెట్టకపోతే
గిడ్డం చేద్దాం, లోపల గిడ్డం చేద్దాం. సార్, మధ్యలో నామాలు కలుస్తున్నాయి, మధ్యలో నామాలు కలుస్తున్నాయి కదా, అది లక్ష్మీ నరసింహస్వామి స్వరూపం. లక్ష్మీ అమ్మతో వారితో కూడినటువంటి నరసింహ స్వరూపం. అంటే ఆయన ఉగ్రరూపంగా ఉంటే లక్ష్మీ పక్కన ఉంటే శాంతరూపం ఉంది కాబట్టి అంటే లక్ష్మీ నరసింహస్వామి వారు. మనకి ఈశాన్య భాగంలో చిన్న చంద్రముద్ద పెట్టి శివలింగం ఈశాన్య వైపు ఇక్కడ ఆయన బాలనరసింహస్వామి వారు. దక్షిణ వైపు కళ్ళు ముక్కు మీసాలు కిరీటం
పనిచేస్తున్నాయి ప్లగ్.
నమస్కారం.
ఇచ్చింది బాక్స్లో అంతే ఉంటుంది.
నరసింహ అన్యదాసం నరసింహ అంటే నరసింహ జయ నరసింహ అనుకుంటూ నమస్కారం చేస్తాం.
ఇలా సౌందరి
అచ్యుత ప్రార్థిత ప్రియ
మావయ్య, అది దానికి సీసీ కెమెరా పెట్టారు.
కర్ర రాడు పెట్టించాడా?
సమర్పయామి.
కొబ్బరికాయ
పసుపు కుంకుమ నమస్కారం చేసుకోండి. తర్వాత కొబ్బరికాయ కొట్టండి ఒకటి. కొబ్బరికాయ
ఉందా కొబ్బరికాయలు?
ఇది నొక్కు అక్కడ. ఓకే ఓకే, అది నొక్కు చెప్తా. స్విచ్ నొక్కు. అది అది నొక్కు, ఇది నొక్కు, ఇది నొక్కు, ఇంకా ఇది నొక్కు. నూతన సమర్పయామి. ఓం అచ్యుత ప్రార్థిత ప్రియ
బాబు సరే చిన్న.
టచ్ చేయండి అసలు.
స్వామి సెల్ఫీలు
తీసేయండి, తీసేయండి.
దీపాలు తిరుగుతారు అక్కడ.
వికలాంగులు ఎవరు ఎమ్మెల్యేలు ఒక ఇద్దరు ముగ్గురు తెలిసి ఆఫీసర్ ఇంకా వీఐపీ కూడా అటు వస్తారు వాళ్ళు.
అక్కడ నుంచి ఇంకా అయితే ఆఫీస్ నుంచే
ఆఫీస్కి వస్తారు. ఇలా రారు.
రికమెండేషన్. అక్కడ కుంకుమ పెట్టుకుంటే మేము ముందు.
మీకు అర్థమైంది కాన్సెప్ట్.
ఒక 10 నిమిషాలు బ్రేక్ ఉంటుంది నాన్న.
మిమ్మల్ని చెప్తున్నాను నేను.
పావుగంట కూడా పట్టొచ్చు. పండు స్వామి లోపలికి వచ్చాడు. ఆ పండు స్వామి ఉన్నంతసేపు కాస్త మనం మౌనంగా ఉంటే ఆ స్వామి ఏదైనా చెప్పాలంటే చెప్తాడు. చక్కగా ఇదేసి స్వామి గారు బయటికి వెళ్ళాక మళ్ళీ స్వామి దర్శనం ఉంటుంది. అందరూ కూడా మనసులో ఓం శ్రీ లక్ష్మీనారసింహాయ నమః అనుకుంటూ ఉండండి మనసులో మౌనంగా.
శ్రీహరి కొద్దిగా.
బాలనృసింహుడిగా, బాల ఉగ్ర లక్ష్మీనారసింహుడిగా, లోకాలకు తండ్రిగా, జగమేలే దేవుడిగా, జగదేక వీరుడిగా ఈ బండ సరికెలోన బాల నారసింహుడనయ్యి, ఉగ్రహానృసింహుడనయ్యి, లక్ష్మీ సమేతుడనయ్యి, రాజ్య లక్ష్మితోటి చెంచు లక్ష్మితోటి లోకాల తండ్రిగా నాగేంద్రుడి నీడల్లో కొలువు తీరి నేను లోకాల తండ్రిగా పుట్టల్లో వెలిసి పుట్ట బంగారుడనయ్యి, సాల గ్రామవాసుడనయ్యి, కదిరి నివాసుడనయ్యి, అహోబిల క్షేత్రమందు ఉగ్ర స్తంభమందు ఉద్భవించిన హిరణ్య సంహారము చేసి ప్రహ్లాదుడి కొరకు అవతారమెత్తి లోక రక్షకుడిగా, జగమేలే దేవుడిగా, తులసి దళాలతోటి తులతూగే నాథుడిగా, వైకుంఠ నివాసుడిగా దోళ్ళగొట్ట బండ సరికి బాల నారసింహుడనయ్యి కొలువు తీరి నేను కోటక్క భక్తులచే పూజలు అందుకుంటా కోరిన భక్తులకు కొంగు బంగారుడిగా ఎర్రవర గ్రామమందు లక్ష్మీ నారసింహుడిగా, బాల నారసింహుడిగా, ఉగ్ర నారసింహుడిగా, సంతానమిచ్చేటి సంతాన ప్రియుడిగా, లోకాల తండ్రిగా, జగమేలు దేవుడిగా, జగదేక వీరుడిగా, ఈ జగత్తుకు తండ్రిగా, 14 భువనాల అధిపతిగా, వేదాలు రక్షించిన వేదాద్రి నివాసుడిగా, మత్స్యావతారుడిగా, లోక తండ్రిగా, కూర్మావతారుడిగా, లోకాల తండ్రిగా, జగమేలు దేవుడిగా, రావణావతారుడిగా, లోక తండ్రిగా, జగమేలే దేవుడిగా, జగదేక వీరుడిగా, ఉగ్ర నారసింహుడిగా, ప్రహ్లాద వరదుడిగా, లోకాల తండ్రిగా, నరసింహుడిగా, ఉగ్ర నారసింహుడిగా, పరశురాముడనయ్యి ఉగ్ర నారసింహుడిగా, ప్రహ్లాద వరదుడిగా, రామకృష్ణావతారాలతో వామనావతారముతో లోకాల తండ్రిగా, ఉగ్ర నారసింహుడిగా, కోరిన భక్తులకు కొంగు బంగారంగా విరాజిల్లుతున్న ఎర్రవర గ్రామమందు లోక తండ్రినయ్యి, జగమేలు దేవుడనయ్యి, జగదేక వీరుడనయ్యి, ఆగిన పనులన్నీ మళ్ళా ముందుకే పిస్తాను. లోకాల తండ్రిని ఉగ్ర నారసింహుడను, లోకాల తండ్రిగా, జగమేలు దేవుడిగా, జగదేక వీరుడిగా, ఉగ్ర నారసింహుడిగా నా గుళ్ళు తొందరలోనే మొత్తము పూర్తయితది, బాధపడనక్కర్లే. లోకాల తండ్రిని జగమేలు దేవుడిని ఈ ప్రపంచంలో ఏడాలేని విధంగా రాజ్యలక్ష్మీయుడిగా, వైష్ణవాద్భుతుడిగా, గర్భగుడి మీద గోపురం లేనట్టి 12 శిరసుల కింద కొలువు తీరబోతున్న లోకాల తండ్రిగా, జగమేలు దేవుడిగా, విశేషమైనట్టి శుక్రవారం నాడు అభిషేక ప్రియుడిగా, లోకాల తండ్రిగా, జగమేలు దేవుడిగా, జగదేక వీరుడిగా, వేదమంత్రాల సాక్షిగా, లోకాల తండ్రినయ్యి, జగదేక వీరుడినయ్యి, ఉగ్ర నారసింహుడనయ్యి, మార్చి 1న లోకాల తండ్రిగా కళ్యాణ మహోత్సవాలతో మురిసేటి దేవుడిగా, లోకాల తండ్రిగా, కోరిన భక్తులకు కొంగు బంగారంగా విరాజిల్లుతున్న సంతానం అందిస్తూ బాధ్యత నా వంతునను, మాటలు రానోళ్లకు మాటలిస్తాను. లోకాల తండ్రిని, జగమేలు దేవుడను, జగదేక వీరుడను, ఏ సమస్య అయినా తీర్చేటి బాధ్యత నాది. బాల నారసింహుడను, లోకాల తండ్రిని, జగమేలు దేవుడను, పుట్టల్లో వెలిసినట్టు పుట్ట బంగారుడను, వైష్ణవాద్భుతుడను, గోమాత సేవించే ఉగ్ర నరసింహుడిగా, లోకాల తండ్రిగా, వైష్ణవాద్భుతుడిగా, ఉగ్ర నారసింహుడిగా, ప్రహ్లాద వరదుడిగా, ఈ బండ గృహలోన ఉగ్ర బాల లక్ష్మీనారసింహుడిగా వెలుగొందుతుండి నేను లోకాల తండ్రిగా, జగమేలు దేవుడిగా, రాజ్యలక్ష్మితోటి చెంచు లక్ష్మితోటి పూజలు అందుకుంటా, తులసీతలాలతోటి తొలగు దూగుకుంటా, లోకరక్షకుడిగా, జగమేలు దేవుడిగా, జగదేక వీరుడిగా పూజలు అందుకుంటున్నా. దేవుడిగా, ఉగ్ర నారసింహుడిగా.